ప్రపంచ దేశాల్లో తలసరి అప్పులు చూద్దాం. తలసరి అప్పులు అమెరికా, జపాను ఎలాగ ఉన్నాయో చూద్దాం. జపాన్ యొక్క తలసరి అప్పు ఎనభై నాలుగు లక్షలు, అంటే ప్రతి వ్యక్తి మీద ఎనభై నాలుగు లక్షల రూపాయలు అప్పు ఉందన్నమాట జపాన్లో. అదే గ్రీస్లోని ముప్పై మూడు లక్షలు ఉంది ప్రతి వ్యక్తి మీద. సింగపూర్లో తొంభై ఏడు లక్షలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. ఇటలీకి నలభై మూడు లక్షలు ప్రతి వ్యక్తి మీద అప్పు. అమెరికాకి డెబ్బై రెండు లక్షలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. కెనడాకి నలభై ఏడు లక్షలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. యూకేకి తొ ముప్పై ఏడు లక్షలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. అలాగే అప్పు తక్కువ ఉన్న దేశాలు ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ మనిషి మీద మూడు వేలే ఉంది అప్పు, ఆఫ్ఘనిస్తాన్ చాలా తక్కువ అన్నమాట. దక్షిణ సూడాన్ పదకొండు వేలే ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. కాంగోకేమో ఏడు వేలే ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. బురుండికి పద్నాలుగు వేలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్కి ఇరవై వేలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. మడగాస్కర్కి ఇరవై ఒక వేలు ప్రతి వ్యక్తి మీద అప్పు. నైగర్ సాలమన్ ఐలాండ్స్కి ఇరవై నాలుగు వేలు ఉంది ప్రతి వ్యక్తి మీద అప్పు. తెలంగాణకి లక్ష ఉంటుంది అప్పు ప్రతి వ్యక్తి మీద. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా లక్ష ఇరవై ఐదు వేలు అలాగ ఉంటుంది ప్రతి వ్యక్తి మీద అప్పు. ఇలాగా చూస్తుంటే మనకు కొద్దిగా బెటర్గా ఉన్న సింగపూర్కి అయితే ప్రతి వ్యక్తి మీద తొంభై ఏడు లక్షల రూపాయలు అప్పు ఉంది. వాటితో పోల్చుకుంటే మనకు అప్పు పెద్ద లెక్క కాదు. ఇప్పుడు అప్పు చేయడం అనేది తప్పు కాదు, కానీ అప్పుని మంచి పనులకి ఉపయోగించాలన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.